ఓం శ్రీ మహాగణేశ నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఇల్లు యోగం ఉందా లేదా మనం ఎలా తెలుసుకోవచ్చు, ఇల్లు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అయితే సొంత స్థలం ఉంటుంది, కానీ ఇల్లు కట్టుకోలేరు. డబ్బు చేతి నిండా డబ్బు ఉంటుంది, కానీ ఇల్లు తీసుకోలేరు. అదేవిధంగా స్థలం డబ్బు ఉంటుంది, కానీ ఇల్లు నిర్మించలేరు. కారణం మన జన్మ కుండలిలో నాలుగో స్థానం గృహ నిర్మాణం గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా నాలుగో స్థానం ఇంటి గురించి, మన ఇంటి గురించి తెలియజేయటం జరుగుతుంది. అయితే మనం ఒకసారి మన జన్మ కుండల్లో పరిశీలించుకున్నట్లయితే రవి గ్రహం అంటే లగ్నం నుండి నాలుగో స్థానం మన ఇంటి గురించి తెలియజేస్తుంది. నాలుగో స్థానంలో రవి ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా ప్రభుత్వ సొమ్ముతో కానీ లేదా ప్రభుత్వ క్వార్టర్స్లో కానీ ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చంద్రుడు ఉన్నట్లయితే ఈ చంద్రుడు ఎవరికైతే జన్మకుండలో ఉంటుందో, జన్మకుండల నుంచి నాలుగో స్థానంలో చంద్రుడు ఉంటారో వారు అద్దింట్లో కాలక్షేపం చేస్తూ ఉంటారు. చంద్రుడు నాలుగో స్థానంలో అంటే వారు సొంతిల్లు ఉన్నా సరే అద్దింట్లో ఉంటూ కాలక్షేపం చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా కుజుడు ఉన్నట్లయితే వీధి పోట్లు ఉన్నటువంటి ఇంట్లో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. బుధుడు నాలుగో స్థానంలో ఉన్నట్లయితే అందమైన గృహంలో ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా నాలుగో స్థానంలో గురుడు ఉన్నట్లయితే వారు ఇల్లు కడుతూ అమ్ముతూ ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా నాలుగో స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే వీరు చాలా అందమైన భవనంలో ఉండటానికి ఆస్కారం ఉంది. నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి ఇంటి స్థలం ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ కోర్టు కేసులు గొడవలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నాలుగో స్థానంలో రాహుకేతులు ఉన్నట్లయితే వారు ఇల్లు కడుతూ సమస్యలు ఎక్కువయ్యి అమ్ముతూ కాలం గడుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఈ విధంగా ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా కొన్ని రెమెడీస్ చేసుకున్నట్లయితే వారికి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. లగ్నం నుండి నాలుగో స్థానంలో శుభగ్రహాలు ఉంటే ఈ వారు ఇల్లు కట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా పాపగ్రహాలు ఉన్నట్లయితే వారు ఇల్లు కట్టుకోవటంలో సమస్యలు ఉండడానికి ఆస్కారం ఉంది.
ఇల్లు కట్టుకోవటంలో సమస్యలు ఉన్నప్పుడు ఆదివారం రోజున పుష్యమీ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, లేదా గురు పుష్యమి గురువారం రోజున పుష్యమీ నక్షత్రం ఉన్నప్పుడు, లేదా శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం ఉన్న రోజున కానీ 11 మేడి చెట్లు చిన్న చిన్నవి మొక్కలండి, వాటిని తీసుకుని వచ్చి మీరు భూమి మీద నాటినట్లయితే, ఆ రోజు మీరు ఈ సమయాలలో మీరు నాటినట్లయితే అవి సరిగా మీరు పెంచితే వాటికి ఆకులు వచ్చినట్లయితే ఆ దోషాలు అనేది ఇంటి నిర్మాణానికి సంబంధించిన సమస్యలు తగ్గిపోయి మీకు ఎలాంటి సమస్య లేకుండా ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉన్నది. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్కి తెలియజేయండి. ఫోన్ నెంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.